హలో అందరికీ, ముందుగా మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మా ఇంటి ముందైతే ముగ్గు చూడండి, ముగ్గు ఎట్లా ఉందో కామెంట్లో తెలపండి. మేమైతే నా చిన్ననాటి ఫ్రెండ్స్తో కలిసేసి అయితే మా ఊర్లో ఉన్న ఐటీడీఏ ఫామ్ తోటకి అయితే వెళ్తున్నామండి. మా చిన్ననాటి ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నారు దాంట్లోని, చెప్పేసండి ఎవరో మీరే. అయితే మేము నడుచుకుంటూ వెళ్తున్నామండి అటు, మాకు ఊర్లో దగ్గరే అది, అందుకే నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇంకో నా ఫ్రెండ్స్ అందరు నడుస్తున్నారు, వాళ్ళని మొహాలు చూపించండి అని అంటే అసలు ఎవరు చూపించట్లేదు, సిగ్గుపడుతున్నారు. అయితే చూపించట్లే, అందుకే నేనే మాట్లాడుతున్నాను. ఇదిగోండి చూసేయండి, ఇదిగో తను బ్లూ కలర్ది ఓని వేసుకున్న ఆమె అయితే మా చెల్లండి. చూసేయండి, ఇక్కడ నాకైతే నా ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు ఎవరో మీరు చెప్పేయాలి. లెక్కకైతే దగ్గరకు వచ్చేసామండి, గేట్ దగ్గరికి అందేసుకుంటున్నాం. ఇంకొక 2 మినిట్స్లో అయితే అందేసుకుంటాము. చూసేయండి, దగ్గరికి అయితే అందేసాము. ఇప్పుడైతే ఇంకొంచెం లోపలికి వెళ్తే తోట ఉంటుందండి, మామిడి తోట. ఇగో చెట్లు కనబడుతున్నాయి కదా అక్కడే. అక్కడ వెళ్తున్నాము. ఒక థమ్స్అప్ బాటిల్ తీసుకున్నామండి మా అందరికీ. మేము మామూలుగా అయితే నా ఫ్రెండ్స్ ఇద్దరు, మా చెల్లి, మా అత్త నలుగురం వెళ్దాం అనుకున్నాం. కానీ ఇంతమంది వస్తారని మేము అసలు అనుకోలేదు. నలుగురం కాస్త చాలా పిల్లలతో వెళ్తే చాలామంది అయిపోయామండి. అయితే లెక్కకైతే ఇప్పుడు వెళ్తున్నాం, చూసేయండి. అయిగో మామిడి తోటలు కనబడుతున్నాయి కదా చెట్టు అయ్యి లెక్క ఇప్పటికైతే అందుకున్నాం ఫ్రెండ్స్. వీళ్ళైతే చాలా ఎగ్జైట్ అవుతున్నారు, వచ్చేసాం చాలా రోజులకు వచ్చాము ఇట్లా ఎంజాయ్ చేయడానికని. వచ్చాం. పిల్లలు చూడండి చెట్టు ఎక్కేసి ఆడేసుకుంటున్నారు మొత్తం. అయితే ఈ తోట అన్నీ చెప్తున్నానండి, ఇగో తోట చూపిస్తున్నా. ఇప్పుడే తాకులన్నీ పోయినాయి. ఎండాకాలం అయితే కాయలతో మంచిగా బాగుంటుంది తోట. చూసేయండి, ఒకైతే పెద్ద జిన్ని చెట్టు ఉంటుందండి, నేరేడుకాయల చెట్టు తెలుసు కదా. అక్కడ చాలా కాయలు ఉంటాయి, చాలా బాగుంటాయి, స్వీట్గా ఉంటాయి కాయలు. ఇంక చూస్తున్నా, ఇంక చెప్తున్నాను. ఇది చూడండి, ఇలాంటి దొంగలు దొంగతనాలు చేస్తారు అలాంటి కాయలంటే వీళ్ళు తెగ నవ్వుతున్నారు, మనల్ని దొంగ అంటుంది చూడండి అని చెప్పి వీళ్ళందరూ నవ్వుతున్నారు. ఇది తినైతే మా అత్తయ్య వాళ్ళ బాబు. ఉన్నామండి. కొన్ని అయితే రీల్స్ కూడా చేసాము, మీకు నేను చూపిస్తాను. పిల్లగాళ్ళు అయితే ఏ చెట్ల కాడ ఇలా ఆడేసుకుంటున్నారు, రీల్స్ చూస్తే చూడండి. నా ఫ్రెండ్ అయితే అందితే జుట్టు అందకపోతే కాళ్ళ బేరాల అని డ్యాన్స్కి ఎగురుతుందండి. తను ఫస్ట్ టైం రీల్ చేయడము. సరే ఎట్లాగున్నా నచ్చినా నచ్చకపోయినా కొంచెం చూసి like and share and subscribe friends.